Nara Rohith హీరోగా తెరకెక్కిన లేటెస్ట్ సినిమా సుందరకాండ. ఈ సినిమాను Venkatesh Nimmalapudi తెరకెక్కించారు. కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ జోనర్ లో రూపొందిన ఈ సినిమా వినాయక చవితి పండుగ సందర్భంగా ఆగస్టు ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. ఇదే నేపథ్యంలో మేకర్స్ సోమవారం ట్రైలర్ రిలీజ్ చేశారు. పెళ్లి కోసం కష్టాలు పడుతున్న ఒక యువకుడి పాత్రలో రోహిత్ అలరించబోతున్నారు. ఆయన పెళ్లి చేసుకునే అమ్మాయికి ఒక ఐదు క్వాలిటీస్ ఉండాలని రోహిత్ కండిషన్ పెట్టుకుంటారు. అయితే ఏ ట్రైలర్ అయినా డైలాగ్లు భారీ షాట్స్ తో ఉంటే సుందరకాండ కాస్త డిఫరెంట్ గా వచ్చింది. ఇందులోనే ఒక ర్యాప్ సాంగ్ తో హీరో పరిస్థితిని గురించి వివరించే ప్రయత్నం అయితే చేసేశారు. ఓ వైపు వయసు పెరిగిపోతుంది. ఇదే క్రమంలో పెళ్లికి తనకు కావాల్సిన క్వాలిటీస్ ఉన్న అమ్మాయిని వెతికే ప్రాసెస్ లో జరిగే సన్నివేశాలు నవ్వులు పూయిస్తున్నాయి. కాస్ట్ రిలీజియస్ అనే ఫీలింగ్స్ లేవుగా అంటే అస్సలు అమ్మాయి అయితే చాలు అనే ఫీలింగ్ లో ఉన్నాడు అంటూ ఫన్నీగా డైలాగ్స్ కూడా ఉన్నాయి. ఇలా సినిమా ఆద్యంతం ఇలాగే ఉండనుందని ట్రైలర్ తో హింట్ ఇచ్చేశారు. ఓవరాల్ గా పెళ్లి అనే కాన్సెప్ట్ తో సినిమాను కామెడీ జోనర్ లో తెరకెక్కించారని అర్థమవుతోంది. ఇక ట్రైలర్ లో Nara Rohith లుక్స్ కూల్ గా ఉన్నాయి. ఆయన డైలాగ్ డెలివరీ గానీ టైం సెన్స్ గానీ అద్భుతంగా ఉన్నాయి. ఈ సినిమాకు రోహిత్ చాలా కాలం నుంచి కష్టపడుతున్నారట. ఎలాగైనా ఈసారి హిట్ కొట్టాలని ఆయన ఈ ప్రాజెక్ట్ ను సీరియస్ గా తీసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే విజువల్స్ కూడా గ్రాండ్ గా అనిపిస్తుంది. మరి రోహిత్ కు తనకు కావాల్సిన అమ్మాయి దొరికిందా, ఆయనకు పెళ్లి చేయాలన్న తన తండ్రి కోరిక తీరిందా అనేది వెండి తెరపై చూడాల్సిందే. ఇందులో రోహిత్ సరసన శ్రీదేవి, వృతి వాఘని హీరోయిన్లుగా నటిస్తున్నారు. సీనియర్ నటులు నరేష్, కమీడియన్ సత్య, అభినవ్ గోమఠం లాంటి స్టార్ కాస్ట్ అయితే ఉంది. సందీప్ పిక్చర్స్ బ్యానర్ పై గౌతమ్ రెడ్డి, రాకేష్ సంతోష్ సినిమానైతే నిర్మిస్తున్నారు.